Good morning friends. ముసలమ్మ మనవరాలు పెళ్ళి, వాళ్ళ కొడుకు వచ్చింది పెద్ద తలనొప్పి. ఇది టైటిల్. ఇది అసలు ఆ స్టోరీ ఏంటంటే, మీకు ఫస్ట్ చెప్పిన స్టోరీలో చాలా కథలు వస్తాయి దీంట్లో. అసలు ముసలమ్మ మనవరాలు పెళ్లి మీద ఎందుకు అంత ఇంట్రెస్ట్ తీసుకుంది? కొడుకు నువ్వు జోక్యం చేసుకోవద్దన్నా కూడా ఆ మనవరాలు పెళ్లి విషయంలో కొడుకుని ఎందుకు వెంటాడుతుంది ముసలమ్మ? అసలు ముసలమ్మకి ముసలమ్మ కొడుకున్నటువంటి విభేదాలు ఏంటి అనేది స్పష్టంగా మీకు అందరికి అర్థమయ్యేటట్టు చెప్తా ఈ కథలో. ఈ ముసలమ్మ కొడుకు మీద ఎందుకు ఆ ముసలమ్మకి కోపం పగ అంటే, ఈ ముసలమ్మ మనవరాలు పెళ్ళి, ముసలమ్మ వచ్చేసి ముసలమ్మకి ఒకడే కొడుకు. ముసలమ్మకి ఒకడే కొడుకు అయితే చిన్నప్పుడే భర్త చచ్చిపోవటం, ఆ భర్త చచ్చిపోయిన తర్వాత ఒక 2 సంవత్సరాలు దాటిన తర్వాత అత్తమామ ఇంట్లోనే ఉంటా వచ్చింది. చిన్న వయసు ఆమెది కూడా. అంటే ఇది పాపం ఎవరిది కాదు, తప్పు కాలం నేనే చేసాం నేరం అనేది కాలం వేసే శిక్ష అనమాట. ముసలమ్మకి వేసే శిక్ష. ఆ ముసలమ్మ కడుపును పుట్టడం వల్ల వాళ్ళ కడుపు కూడా, వాళ్ళ కొడుకు కూడా శిక్ష. అత్తామామ మంచి కుటుంబం, పెద్ద కుటుంబం, మరుదులు, అదేమంటారు ఆడబిడ్డలు, కలకల్లాడే కుటుంబం. అయితే ఈ ముసలమ్మ అత్తగారింట్లో ఉంటుంది, కొడుకుని పెట్టుకొని ఒక మిషన్ తెచ్చుకుంది. పుట్టింటికి పోయి కొన్ని రోజులు మిషన్ తెచ్చుకొని అత్తగారింటి కాడ మిషన్ కుట్టుకుంటా ఉంది. మిషన్ కుట్టుకుంటా ఉంటే ఇప్పుడు అంటారు కదా, భర్త వదిలేసినా భర్త చనిపోయినా సమాజం ఏంటంటే ఇంక ప్రతి ఒక్కరు ఒక రాయేయాలని ఉంటారు. ఇది పచ్చిగా చెప్పాలంటే ఇదే నిజం. ఈ ముసలమ్మ అత్తగారింట్లో ఉంటుంటే ఇంకా ఈ ముసలమ్మని ఎలాగలాగ బయటకు పంపించాలని ఈ ముసలమ్మ ఒక ఆడబిడ్డ, పెళ్లి కాకముందే పెద్ద విలన్ అయింది ఆమె. పెద్ద ఆడబిడ్డ అప్పుడు బతికుంది, చిన్న ఆడబిడ్డ ఒక విలన్గా తయారైంది. ఆ తర్వాత ముసలమ్మ వాళ్ళ ఇంటికి పక్కన ఒక గవర్నమెంట్ ఎంప్లాయీ వాళ్ళ ఇంటి దగ్గర బాడిగ తీసుకుని ట్రాన్స్ఫర్ ఇక్కడికి వచ్చాడు, వేరే కాస్ట్ వాళ్ళది. అతను రోజు ఈ ముసలమ్మ వాళ్ళ మామయ్య పెద్ద పొలము, పెద్ద ఆస్తి, అక్కడ ఆయన చేసే వృత్తి అవన్నీ చూస్తూ ఆ ఊర్లో ఆయన మంచి పేరు గల వ్యక్తి అనమాట. మంచి వర్కర్ పెద్ద ఆయన. ఆయన చేసే ఇంజనీరింగ్ వర్క్ చూస్తూ ఆయనకి ఇంట్రెస్ట్గా వచ్చి కూర్చునేవాడు. ఆయన కూడా పెద్ద వయసు అతనే. ఈ ముసలమ్మ అతన్ని బాబాయ్ బాబాయ్ అంటుండేది. సరే, ఈయన ఈ ముసలమ్మ యొక్క మామతో ఆయనకి స్నేహం, అంటే పక్క పక్కన ఆయన ఎంప్లాయీ కాబట్టి ఇది కొత్తగా ఉంది అతనికి. వీళ్ళ పొలము, వీళ్ళ పొలంలో పంటలు పండించే విధానము, ఈయన చేసే వర్క్, ఆ చుట్టూతో ఆయనకు అంత పేరు, చుట్టుపక్కల పల్లెల్లో వాళ్ళందరూ వచ్చి ఆ వర్క్ చేసుకోవడానికి ఆయన దగ్గర రావటం. ఆయనకి ఎంప్లాయ్ అయినా కూడా అప్పుడు ఎంప్లాయ్ కన్నా కూడా వర్క్ చేసే వాళ్ళకి బాగా విలువ ఉంది. ఇది బాగా ఇంట్రెస్ట్గా చూసేవాడు ఎంప్లాయ్. అప్పటికి అతనికేం దుర్బుద్ధి పుట్టలేదు. ఇప్పుడు ఈ ముసలమ్మ వయసులో ఉన్నప్పుడు భర్త చచ్చిపోయాడు, భర్త మీద ఉన్న ప్రేమ, బిడ్డ మీద ఉన్న ప్రేమే ఆమెకు ఉంది, కానీ ఇక వేరే ఆలోచన ఆమెకు లేదు. అంతవరకు కరెక్ట్, ఓకే. ఇంకా ఈ చుట్టుపక్కల పాత్రలు ఎలా కదిలిచ్చినాయి చూడండి. ఈ ముసలమ్మ అత్తగారింటికి ఒక అతను పని నేర్చుకోవడానికి వచ్చాడు. అంటే సేమ్ కాస్టే. వాళ్ళ మామ దగ్గరికి పని నేర్చుకోవడానికి వచ్చాడు. ఆ పని నేర్చుకోవడానికి వచ్చి ఇతను ఏం చేశాడు, ఇతను ముసలమ్మ ఆడబిడ్డతో ప్రేమాయణం సాగించాడు. సేమ్ కాస్ట్ కాదని ప్రేమాయణం సాగించాడు. ఈయన మంచి పేరుంది, ఈ అమ్మాయిని కానీ చేసుకుంటే నేను ఈ టౌన్లో సెటిల్ అయిపోవచ్చు, వీళ్ళకి ఆస్తిపాస్తులు బాగుండి వీళ్ళ ఆస్తి వేసేయచ్చు అని ఒక ఆలోచన అతనిలో ఉంది. సరే, ఈ ప్రేమాయణం సాగించాడు. దానికి ముసలమ్మ కూడా కొంత సపోర్ట్ చేసింది. ఆడబిడ్డ పెళ్లి జరిగేటప్పటికి ఈమె ఇంట్లో ఉంటే ఇంక ఇబ్బంది అయిందని చెప్పి ఈ ఆడబిడ్డ ఏం చేసిందంటే, ఈ ఆడబిడ్డ అందరు కలిసి చేసిన కథ ఇదంతా కూడా. ఈ అందరు కలిసి ఏం చేశారంటే బాగా సాఫీగా జరిగిపోతుంది. వాళ్ళ కొడుకుని చిన్నప్పుడు గారాబంగా తాత నాయనమ్మ అందరూ బాగా చూస్తున్నారు, తండ్రి చచ్చిపోయిన పిల్లోడని. ఆ పిల్లోడు భవిష్యత్తు అంతవరకు బాగానే ఉంది. హఠాత్తుగా ఏం చేశారంటే ఈ బాబాయ్ బాబాయ్ అంట వస్తారు, బాబాయ్ వీళ్ళ మామయ్యతో స్నేహంగా ఉంటాడు చూడు ఎంప్లాయ్, అతను వచ్చి ఇంటికాడ కూర్చునేవాడు. అతన్ని ముసలమ్మ బాబాయ్ బాబాయ్ అంటది, చిన్నాన్న చిన్నాన్న బాబాయ్ కాదు చిన్నాన్న చిన్నాన్న అంటది. ఈ ముసలమ్మ కొడుకేమో అతను మామయ్య అని పిలిచేవాడు, మామ అని పిలిచాడు. చిన్న వయసు కదా, మామ అని పిలిచాడు. అప్పుడు అంకులేం లేదు. ఇలా జరుగుతుంది. సరే, వాళ్ళతో బాగా క్లోజ్, భర్త చచ్చిపోయిన అమ్మాయిని వాళ్ళ భార్య కూడా బాగానే చూసేది. ఆయన కొడుకులు ఈయన ఈ ముసలాయన ముసలమ్మ వాళ్ళ మామ ముసలమ్మ మరుదులు స్నేహంగా బాగుండేవారు, చాలా భలే స్నేహంగా ఉండేవారు. ఎక్కువ స్నేహాలు అయితే ఇట్నే జరుగుతుంటాయి, చూసుకోండి మీరు, స్నేహాలే శత్రువులు అవుతారు. ఇది రియల్గా చెప్పే కథ, ఇది నా కథ కాదు, వేరే వాళ్ళ కథ, మళ్ళీ మీరు నాదనుకుంటారు. ఇలా స్నేహంగా జరుగుతుందండి. జరుగుతున్న వారికి కొంతకాలం పోయిన తర్వాత ఇరుగు పొరుగు వాళ్ళు ఇలా బంధువులు, ఈ అమ్మాయి ఆడబిడ్డ వదిన వాళ్ళ ఇంటికి తరచూ పోయిస్తుంది, నాకు ఏదో అనుమానంగా ఉంది అమ్మా నాన్న చెప్తే, వీళ్ళ అమ్మా నాన్న ఏం చేస్తారంటే, అది ముసలమ్మ అత్తమ్మ అమ్మ మేనగోడలే, ముసలమ్మ ఎవరికి మేనగోడలనే చేసుకున్నారు వాళ్ళ కొడుక్కి. ఈ ముసలమ్మ అత్త మామ ఏం చెప్పారంటే, మనం కొంచెం పరువుగల కుటుంబం అమ్మ, నీకు ఆల్రెడీ భర్త చచ్చిపోయి ఉన్నాడు, ఈ టైంలో నీకు కొడుకున్నాడు, నిందలేస్తారు, కొన్ని రోజులు పోతే మేమేదైనా వివాహం చేస్తాం, మా మనవని మా దగ్గర ఉంచుకొని వివాహం చేస్తాం, నువ్వు తొందరపడగాకమ్మా, మనకు నిందలు వస్తాయి అనేది ఈ ముసలమ్మ కొంచెం కోపం వచ్చేసింది. అప్పటికి ఏమేం తప్పు చేయలే, ఏ పొరపాటు చేయలే, ఏ తప్పు లేని నా మీద ఇంత నిందలు మోపుతారని చెప్పి, వయసులో ఉన్నోళ్ళు కదా, ఆవేశంగా తప్పు చేయని వాళ్ళు కదా అంటే కోపం వస్తుంది కదా, ఆవేశంగా వీళ్ళ మీద గొడవ పెట్టుకొని వాళ్ళ పుట్టింటికి అప్పుడు ఉత్తరాలు రాసిందనమాట. ఇంకా ఈ ముసలమ్మ అత్త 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 గొడవలకి గొడవ వచ్చింది. అత్త మంచిదే, ఏం ఆవేశం మీద రాసేసరికి సొంత చెల్లెలే ముసలమ్మల నాన్నొచ్చి ముసలమ్మ అత్తకి సొంత అన్నా చెల్లెలు అవుతారు, మేనల్లుడికి ఇచ్చాడు పిల్లని. అర్థమవుతున్న కథ. ముసలమ్మ అత్త వచ్చేసి ముసలమ్మకు మేనత్తే. అయితే స్వతంత్రం మీద చెప్తే వాళ్ళకి ఉత్తరాలు రాశారు. ముసలమ్మ అన్న ఆ కోపోద్రికుడు అయిపోయాడు. కోపోద్రికుడు అయిపోయి, మా చెల్లెలు అట్ట అంటారా ఇట్ట అంటారా, మిమ్మల్ని అట చేస్తా ఇట చేస్తా ధూమ్ దామ్ దామ్ ధూమ్ అని చెప్పి గొడవ చేసి గందరగోళం చేశాడు. ఈ చిన్న పిల్లవాడికి ఏం జరుగుతుందో అర్థం కాలేదు. ఎందుకంటే తాత నాయనమ్మ ఈ చిన్న పిల్లవాడిని చాలా ప్రేమగా చూస్తారు.
అతను ఏంటంటే తండ్రి చచ్చిపోయిన పిల్లవాడు కాబట్టి ఎంత ప్రేమగా చూస్తా అంటే మొదటి వారసుడు వీడు. ఈ పిల్లవాడికి అర్థం కాలేదు. వాళ్ళు బయట గొడవ పడుతుంటే ఇంట్లో చేసిన పాయసం వేసుకుని వీడు తింటా ఉండాడు. అంటే వీళ్ళకి పొలాలు బాగుండే, రెండు ఇల్లు, అప్పటికి రెండు ఇల్లు కట్టల, ఒకటే ఇల్లు ఊర్లో టౌన్లో ఇల్లు, టౌన్ పక్కన పొలము బాయి, బాగా పొలాలన్నీ బాగుండే, బాగా బాగా పంటలు పండిస్తారు, మంచి పేరు తాత నాయన వాళ్ళు చేసిన ఆయనకి మంచి పేరు అనమాట, మంచి వర్కర్ ఆయన. ఆ చుట్టుపక్కల పల్లెల్లో అంతా చుట్టుపక్కల మంచి పేరు గల కుటుంబం. ఈ పిల్లవాడు ఒక చిన్న వయసులోనే మా ఇంటికి ఇంతమంది వస్తున్నారు, మా పలానా ఆయన మనవడంటే ఎంత పేరు అని ఈ పిల్లవాడు కొంచెం ప్రౌడ్గా ఫీల్ అయ్యేవాడు. అలాంటి కుటుంబంలో పుట్టాడు కాబట్టి ఇంకా వీళ్ళు బయట ఏదో గొడవ జరుగుతుంది, ఈ పిల్లవాడికి ఏం అర్థం కావట్లేదు. పిల్లవాడిని సంకనేసుకొని ఇంకా తీసుకుపోవడానికి ముసలమ్మ సిద్ధమైపోయింది. వాళ్ళ అన్న ముసలమ్మ, వాళ్ళ ముసలమ్మ వాళ్ళ అమ్మ నాన్న వీళ్ళందరూ గొడవ చేసుకుని వీళ్ళు అల్లరల్లరి చేసేసారు. పరువుగా పటిక కుటుంబాన్ని అల్లరల్లరి చేశారు. సరే వీళ్ళు తీసుకుపోయేటప్పుడు ఏమైందంటే ముసలమ్మ మేనత్త, ముసలమ్మ అత్త నా మామ ఏమన్నారంటే, అమ్మ సరే నువ్వు వేరే వివాహం చేసుకుని చేసుకో తప్పులేదు, మా మనవడిని మాకు ఇచ్చేయి, వాడిని మేము జాక్కుంటాం, వాడు మళ్ళీ వాడి జీవితాన్ని ఎందుకు అన్యాయం చేస్తావు చెప్పు అని వాళ్ళ అత్త ఈ ముసలమ్మకి చెప్పడం జరిగింది. మీ కొడుకులు మాదిరిగా చదువులేని చేస్తాను నా కొడుకుని అని బలంతాను ఈ పిల్లవాడు రాను రాను అని ఏడుస్తున్నా కానీ ఈ పిల్లవాడికి ఇష్టం లేదు. అమ్మ కన్నా కూడా ఆ తాత నాయనమ్మ అంటే ఈ పిల్లవాడికి ఇష్టం, వాడికి వాళ్ళు చేసిన ఆయన అంటే ఇష్టం, వాళ్ళ నాయనమ్మ అంటే ఇష్టం, అంటే వాళ్ళ నాన్న అమ్మ అంటే చాలా ఇష్టం. ఇక్కడ సమస్య ఏంటంటే ముసలమ్మ అమ్మకి మేనల్లుడికి పిల్లని ఇవ్వటం ఇష్టం లేదు. ఎందుకంటే ఆమె అన్న కొడుకు ఇవ్వాలని అనుకుంది. దానికి ఈ ముసలమ్మ ఏం చేసిందంటే మా మేనత్త కూతుర్ని కొడుకుని నేను చేసుకుంటానని ఇష్టపడింది. వాళ్ళ ముసలమ్మ వాళ్ళ అమ్మకి ఇష్టం లేదు. అందువల్ల ఆమె ఏ కాడికి కూడా ఇక్కడ నా కూతురు నుంచోను, నా కూతురు నా ఇంటికి తీసుకెళ్తానని బలవంతాన్ని తీసుకుపోవడం జరిగింది. అంటే కూతురు ఇష్టమే, ఇక్కడ ఉంచకూడదని నా కూతురు నిన్ను మాట్లాడతారు, ఎన్ని నిందలేస్తారని చెప్పి గొడవలు పెట్టుకుని, బంధువులు కదా, వదిన ఆడబిడ్డలకి ఎట్టైనా గొడవలు ఉంటాయి, వాళ్ళిద్దరూ వదిన ఆడబిడ్డలే కదా, ముసలమ్మ అమ్మను అత్త ఇంకా గొడవలు చేసి తీసుకెళ్తారు. తీసుకెళ్ళేటప్పుడు ఈ పిల్లవాడు తెగ ఏడుస్తాడు, నేను రాను, నా తాత నాయనమ్మ దగ్గర ఉంటా, నేను రాను, మా బాబాయిల దగ్గర ఉంటా, నాకు ఎక్కడ ఇంట్రెస్ట్, నేను రాను. ఆ చిన్న వయసులోనే వాడు 3 సంవత్సరాలు ఒకదే వయసులో ఎక్కువ ఎక్కువ ఎట్టు పెట్టి ఏడుస్తున్నా వాడిని గుంజుకొని వాడి వయసు అప్పుడు ఎంత ఉంటుంది, 4 సంవత్సరాలు 3 సంవత్సరాలు ఉంటుంది, అప్పుడప్పుడు ఒక తెలుస్తుంది. తీసుకొని వెళ్ళిపోయారు, మీ పిల్లల్లాగా నా పిల్లలు చేయను, నా కొడుకుని చదివిస్తానని. పుట్టింటికి వెళ్ళిపోయింది. పుట్టింటికి వెళ్ళిపోయిన తర్వాత అక్కడ కుట్టు మిషన్ అంతకుముందు నేర్పారు, నేర్చుకుంది, చేస్తుంది. ఇంకా తర్వాత ఏదైనా కూలి పనులు కూడా పోయేది. ఆ మిషన్ కుట్టుకుంటే ఆ రోజుల్లో జాకెట్కి 2 బావాలా 2.5 ఇచ్చేవాళ్ళు. తల్లిదండ్రుల దగ్గర ఉంటా తిండి మటుకు వాళ్ళు పెట్టినా ఈ కుట్టుకొని కొడుక్కి చదువులకి బట్టలకి ఆమె సంపాదించుకునేది. అయితే అన్న ఎంతో ప్రేమగా తీసుకుపోయాడు చెల్లెల్ని. తీసుకుపోయిన తర్వాత కొంతకాలానికి ఏం జరిగిందంటే, అసలు ఇది ఎందుకు చెప్తాను ఈ కథ అంటే, అసలు కథలోకి వెళ్ళేటప్పుడు అసలు ముసలమ్మ ముసలమ్మ కొడుకు ఎందుకు మోసపోవాల్సి వచ్చిన దానికి కథ చెప్తున్నా, మీకు అర్థం కాలేదా? ముసలమ్మ ముసలమ్మ కొడుకు వీళ్ళందరూ ఎందుకు మోసం చేశారు, ముసలమ్మ కొడుకుని అటు బాబాయిలు ఎందుకు మోసం చేశారు, మేనత్తలు ఎందుకు మోసం చేశారు, పెద్దమ్మ పిల్లకాయలు ఎందుకు మోసం చేశారు, అక్క పిల్లకాయలు ఆమె సొంత అక్క పిల్లకాయలు ఆమెను ఎందుకు మోసం చేశారు, అన్నదమ్ములు ఎందుకు మోసం చేశారు, దానికి ఈ కథ.
అర్థమైందా? తీసుకెళ్ళాడు. అన్న చెల్లెలు బాగా ప్రేమగానే ఉండారు, ఫస్ట్లో సానుభూతిగానే ఉన్నారు. వదిన కూడా బాగానే చూసింది. ఇంకా పిల్లలు పెరుగుతున్నాం కదా, పిల్లలు ఈ ముసలమ్మ కొడుకు పెరుగుతున్నాడు. ఆ ముసలమ్మ కొడుకుతో పాటు ముసలమ్మ అక్క పిల్లలను కూడా అక్క భర్త జూదం ఆడతాడు, సరిగ్గా పనిచేయడు. అక్క కూలి పనులకి వెళ్తుందని అక్క పిల్లలు కూడా ఈ ముసలమ్మ కొడుకుతో పాటు వాళ్ళ అమ్మ నాన్న సాగుతున్నారు. అంటే భర్త ఉన్న పిల్లల్ని, భర్త లేని ఒక్క కొడుకుని సాగుతున్నారు. ఏమొక్క కొడుకు, వాళ్ళ అక్క ముగ్గురు పిల్లలు, వాళ్ళ అక్క పెద్ద కొడుకుని, వాళ్ళ అక్క చిన్న కొడుకుని సాగుతున్నారు. కూతురు మటుకు వాళ్ళ అక్క దగ్గరే ఉంది. వీళ్ళందరూ ఎక్కడ వచ్చి తింటున్నారు? ఇతని భార్యకి ఎవరు, ముసలమ్మ అన్న భార్యకి వదినికి కడుపులో మండిపోయింది. మా సొమ్మంతా, మా అత్త మా సొమ్మంతా వీళ్ళు తింటున్నారని కడుపులో మండిపోయి ఇంకా భర్తని రెచ్చగొట్టడం మొదలుపెట్టింది. సహజంగా ఉండేదేగా, రెచ్చగొట్టడం మొదలుపెట్టింది. ఈ రెచ్చగొట్టడం కొంతకాలం జరిగిన తర్వాత ఏమైందంటే ఈ ముసలమ్మ మహిళా మండలి నేర్చుకుంది, కుట్టి మిషను, హెల్త్ డిపార్ట్మెంట్లో చేరిందనమాట. మన అంటారు చూడు నర్సు, హెల్త్ డిపార్ట్మెంట్ అంటే ANM. ఆ 50 రూపాయలు జీతం ఇచ్చేవాళ్ళు ఆ రోజుల్లో. ఆ దాంట్లో ఉన్న పర్మనెంట్ అయ్యేది, బాగుండేది, ఆమె జీవితం బాగుండేది. గవర్నమెంట్ పర్మనెంట్ అయ్యేది కొన్ని రోజులకు నర్సుగా. కానీ ఆమె అప్పట్లో 7th class చదివింది. ఆమె తెలివితేటలే కానీ ఊరక ఇతరుల మాటలకు మోసపోయే గుణం ఉంది ముసలమ్మకి. ఈ పని మీద ట్రైనింగ్కి వెళ్ళి వస్తుంది ఒంగోలుకి. ఒంగోలు అని అది ఒంగోలు కాదు కానీ చెప్తున్నా, ఒంగోలుకి వెళ్ళి వస్తుంది అనమాట. ఏదో ఊరి పేరు చెప్పాలి కాబట్టి ఒక దగ్గరలో జిల్లా హెడ్ క్వార్టర్కి ట్రైనింగ్కి వెళ్ళి వస్తుంటే ఈ గొడవలు జరిగిన తర్వాత 2-3 సంవత్సరాల తర్వాత ఈ ట్రైనింగ్కి వెళ్ళి వచ్చిన తర్వాత 2 సంవత్సరాల తర్వాత ఇక్కడ ఈ ముసలమ్మ వాళ్ళ ఊర్లో ఉన్నటువంటి ఎంప్లాయ్ ఉద్యోగస్తుడు ఎవరు ఉండాడో అతను అక్కడ ట్రాన్స్ఫర్ అయ్యాడు. ట్రాన్స్ఫర్ అయ్యి ఏమో కనపడ్డాడు. ఏంటి సంగతులు ఎలా ఉండారంటే, మీరు అక్కడ చిన్నాయన అట్టున్నారు మా అత్త మామ అని అడిగింది. ఆ రోజులు ఫోన్లు అయ్యి లేవుగా, మా అత్త మామ బాగుండారా చిన్నాయన అది అని అడిగితే, మీ అత్త మామ బాగానే ఉండారు, మీ పెద్ద ఆడబిడ్డ క్యాన్సర్ వ్యాధి వచ్చింది, ఒంగోలు హాస్పిటల్లో ఉంది అని చెప్తాడు అతను. ఈ చెప్పే క్రమంలో నన్ను ఇంట్లోంచి గెంటేసినందుకు, నన్ను నా మీద నిందేసినందుకు వాళ్ళు సరైన విధానం జరిగింది, వాళ్ళు పడాల్సిన శిక్ష పడింది. చూడు క్రోధం ఎలా ఉంటుందో, అత్తమామని ఇంకా నిందించడం దూషించడం మొదలుపెట్టింది ముసలమ్మ. నన్ను అంటే ఆమె చేయని తప్పుకు నిందేశారని ఆమె భ్రమ. కానీ ఇంకా దీన్ని ఆసరాకు తీసుకున్నాడు ఇతను, ఈ ఎంప్లాయ్. ఎంప్లాయ్ తీసుకుని నీ మీద నీకు నాకు ఎట్టా నిందేశారు కదా, నీ కొడుకు భవిష్యత్తు అద్దాలు చూడు. ఒక మనిషి భర్త చచ్చిపోతే ఆ జీవితాన్ని ఎన్ని రకాలుగా ఎంతమంది ఆడుకుంటారో చూడండి. ఇప్పుడు మనకు లైవ్లో వచ్చే అవతల మీ అమ్మాయికి ఏదో దారి చేయకూడదు, దాని గురించి చెప్తున్నా. ఇన్ని రకాలుగా ఆడుకుంటారు ఆ కుటుంబం అనేది అంటే కుక్కలు చంపిన ఇస్తరైంది ఒక భర్త చచ్చిపోతే మంచి కుటుంబంలో పుట్టినా కానీ. ఇంక ఈ ముసలమ్మని ఇతను చిన్నగా ఆ మాట ఈ మాట చెప్పి, నేను ఉద్యోగస్తుడిని, నా భార్య ఆరోగ్యం బాగలేదు, నాకు అన్నం వండి పెట్టు, నేను ఇక్కడ ట్రాన్స్ఫర్, నా భార్య అసలు ఇంటికాడ ఉంటుంది, నీకు ఇక్కడ రెండో కాపురం పెడతా, నీ కొడుకుని చూసుకుంటా, నిన్ను చూసుకుంటా, బాగా చూసుకుంటా, మాయ మాటలని చెప్పాడు ఈ ఎంప్లాయ్. ఈయనకి ఆయనకి వయసులో 20 సంవత్సరాల తేడా.
చెప్పాడు. చెప్తే చిన్నాయన, నేను నిన్ను చిన్నాయన చిన్నాయన అంటున్నా కదా, ఇది తప్పు చిన్నాయన అంటే, లేదు మనం మీరెవరో మేమెవరమో ఊరకేదో వరుసగా పిలుచుకున్నాం, నీకు ఒక అండ కావాలి కదా, అండ లేకపోతే ప్రతి ఒక్కరూ నిన్ను దారిని పోయే వాళ్ళు మీ అన్న కానీ వదిన కానీ వీళ్ళందరూ ఎట్నే నిన్ను నిందిస్తూ ఉంటారు, దాన్ని మనం నిజం చేద్దాం, ఎట్ట నిందపడింది కదా, నీకు నేను నీ కొడుకు చూసుకుంటే నిన్ను చూసుకుంటే లేనిపోయిన ఆశలు ఈ ముసలమ్మకి అతను పెట్టాడు. పెట్టిన తర్వాత ఈ ముసలమ్మ మాటలకు లొంగిపోయింది. ఇంకా లొంగిపోయింది, వాళ్ళిద్దరి సంబంధం ఏర్పడింది. సంబంధం ఏర్పడిన తర్వాత ఇంకా అప్పుడప్పుడు ఇంకా అక్కడెక్కడ పొరపాటు చేస్తే బాగుండదు కదని వీళ్ళ ఊరికే అతను వచ్చిపోతుండేవాడు. చూశారు కదా, అప్పుడు అన్నకి బాధ కలిగింది, ఏ అన్నకైనా బాధ కలిగింది, దాంట్లో తప్పేం లేదు. అన్న కోపేద్రికుడై తల్లిదండ్రుల మీద గొడవకి వెళ్తాడు. ఈ ముసలమ్మ అన్న వాళ్ళ అమ్మ నాన్న మీద గొడవకి వెళ్తాడు. పాపం వాళ్ళ అమ్మ నాన్న కూతురు కోసం ఎన్ని భరించి సహించారు. కానీ ఈ కొడుకు స్కూల్కి పోతాడు. స్కూల్కి పోతుంటే వీడి గురించి ఈ ముసలమ్మ ఆలోచన చేయలే, వన్ సైడ్ ఆలోచన చేసింది. ఆ ఊరి నుంచి వెళ్ళిపోతే పర్లా, ఆ ఊర్లో ఈ కొడుకు చదువుతున్నాడు. ఈడు కొడుకు రోజు స్కూల్కి పోతుంటే ఆ ఫ్రెండ్స్ ఆ కొడుకుని ఎంత హేళనగా మాట్లాడాలంటే అంత హేళన, రోజు కొట్లాట, రోజు గొడవలు. వచ్చి తల్లికి చెప్తే ఈ కొడుకు సమాధానం చెప్పలేక ఆ గొడవ పెట్టుకున్న పిల్లల తల్లిదండ్రుల మీద ఇంటి మీదకి ఏం గొడవకి వెళ్ళేది. ఇట్లా రోజు గొడవలు జరిగేది, ఒకరితో గొడవ. ఈ పిల్లవాడికి అర్థం కాదు, నా బతుకు నన్ను మా అమ్మ మా తాత నాయనమ్మ దగ్గర వదిలేసి మీ తంటాలు పెట్టబడినా నాకు ఇబ్బంది లేదు, నన్నెందుకు బలవంతాన్ని తీసుకొచ్చి నీ గుప్పిట్లో పెట్టుకొని ఆ చిన్న వయసులోని వాడు ఈ అవమానాలు ఏంది నాకు రోజు అని చెప్పి వీడికి వీళ్ళ నాన్న గురించి గొప్పగా చెప్పింది ముసలమ్మ. వాళ్ళ నాన్న తెలియదు, వాళ్ళ నాన్న గురించి గొప్పగా చెప్పింది, తాత నాయనమ్మ గురించి చిన్నప్పుడు గొప్పగా చెప్పింది. కాబట్టి వాళ్ళ నాన్న అంటే వాడికి అది అమితమైన ప్రేమ. వాళ్ళ నాన్న రూపం తెలియపోయినా కానీ పిల్లవాడికి, ఎందుకంటే జీన్స్ రక్తం కదా వాడికి, తాత నాయనమ్మన్నా బాబాయ్ వాళ్ళన్నా వాళ్ళ నాన్నన్నా అంత ప్రేమ వాడికి. అలాంటి స్థానంలో ఇంకొకరిని ఊహించుకోలేకపోయాడు ముసలమ్మ కొడుకు. ఇంకా తల్లి మీద గొడవకు పోయేవాడు. ఆ తల్లి వాళ్ళ తల్లి ఈ ముసలమ్మ అమ్మ, నువ్వు కానీ లేకపోతే నా కూతురికి ఎప్పుడో పెళ్లి చేసుకుని నీ వల్ల నా కూతురు జీవితం ఇట్టయిందని చెప్పి ఆ చిన్న వయసులో వాడిని నిందించేది. ఈ ముసలమ్మ అక్క, ఈవిడి కానీ లేకపోతే ఈ మా చెల్లెలు సొమ్మంతా నేనే తినేవాడిని, మా చెల్లెలకి సంపాదిస్తుంది బాగా, మిషన్ కుట్టిద్ది, ఇవన్నీ తెలియకలది, ఇవన్నీ నేనే, నాకు ముగ్గురు పిల్లలు, నేను కూలి పనులకు పోయేదానికి మా చెల్లెలు సొమ్మంతా నేనే తినేది ముసలమ్మ అక్క ప్లాన్. ఇంకా పోతే ముసలమ్మ అన్న అసలు ఈడు ఇక్కడే ఉండిపోతాడేమో అని వాళ్ళ అన్న వదిన వాళ్ళకి ఈడి మీద కోపం. వాళ్ళ అక్క పిల్లల్ని సాకేది పెద్దగా పట్టించుకోలేదు. ఈ టార్గెట్ ఏంటంటే ఏమి ఎక్కడ ఉంటుంది కాబట్టి ఏ మీద ఏం కొడుకు మీద వాళ్ళకి టార్గెట్. వాళ్ళ అక్క పిల్లలు ఇక్కడ ఇద్దరున్నా అక్క ఎక్కడ ఉంటుంది, చెల్లెలు ఎక్కడ అక్క ఎక్కడ ఉంటుంది కాబట్టి వాళ్ళ మీద లేదు దృష్టి అంతా ఈ ముసలమ్మ మీదే. ఎందుకంటే తెలివి కలది. వీళ్ళ రోజు గొడవలే. ఈ బాల్యంలో ఈడు చదువు ఎట్ట వస్తుంది చెప్పండి. అప్పటికి వీడు ఒక్కొక్క స్కూల్లో గొడవ జరగడం, ఆ స్కూల్ మానుకోవటం, మళ్ళీ ఇంకో స్కూల్లో చేరటం, అక్కడ కొన్ని రోజులు గొడవ జరగటం, మళ్ళీ ఆ స్కూల్ మానుకోవటం, ఇంకొక స్కూల్లో చేరటం. వీడి జీవితం ఎలా ఉందో చూడండి, అతలాకుతలం అయిపోయింది.
ఈ కథ మీకు బోర్ కొట్టచ్చేమో, అసలు కథలోకి వెళ్ళాలంటే వీళ్ళందరూ ఎందుకు మోసం చేస్తున్నారు దానికి కారణం ముసలమ్మ మెయిన్ విలన్. ఈ ముసలమ్మ స్టోరీ వినండి, మీకు అసలు కథ అనేది అర్థమైంది, ఎందుకు మోసం చేస్తున్నారని అర్థమైంది కదా. ముసలమ్మ కొడుకు ఎటు కాకుండా చేసింది అనమాట. ముసలమ్మ భర్త కుటుంబం కానీ కొడుకుని వదిలేసి కొడుకుని వాళ్ళ ఇంటికాడ అప్పచెప్పి వెళ్ళిపోతే వాడు సేఫ్గా ఉండేడు, ఏం సేఫ్గా ఉండేది. కానీ ఏంటంటే వాడిని వదల్లా. ఇంకా ఆ తర్వాత వీడికి ఈ ముసలమ్మ కొడుక్కి మానసిక వేదన, తీవ్ర ఆవేదన. ఏమ కొడుకు ప్రశ్నిస్తున్నాడు కాబట్టి కొడుకు అంటే ఏమో నచ్చడు. అక్క పిల్లకాయలు పిన్నమ్మని సపోర్ట్ చేస్తారు కాబట్టి వాళ్ళని బాగా చూసింది ప్రేమగా. అట్టని కొడుకును వదులుకోలేదు, ఎందుకంటే భవిష్యత్తులో మళ్ళీ వీడు అవసరం అవుతాడేమో అని కొడుకును వదులుకోలేదు. వదులుకోవాలని ఆలోచన కొడుకును వదులుకోలేదు. వాడి జీవితాన్ని మటుకు ఆమె స్వార్థం కోసం నాశనం చేస్తూ వచ్చింది. అందుకు వాడి కొడుకు చదువు రాలా. చదువు ఆట చదివి ఆట చదివి ఏడో తరగతి దాకా చదివి అమ్మ ఇంకా ఈ బాధలు నేను పడలేను, ఇంకా నా వల్ల కాదన్న. వాడు 7th class పూర్తయిన తర్వాత చిన్నంగా ఈ వదిన అన్నకి చెప్పి వాళ్ళ మీద పొద్దుగుకులు గొడవ పోతే కాదు మనకి, ఆ అమ్మాయికి పెళ్లి చేసేస్తే మన ఇంట్లోంచి పోయింది, ఇంకా మనకు తలకాయ నొప్పి ఉండదని వాళ్ళకు ప్లాన్కి వచ్చారు. అంటే పెళ్లి చేస్తే కొడుకు ఇంకా ఆమె దగ్గర ఉండడుగా, వెళ్ళిపోతాడు అని ఆలోచన చేసి ఈ ముసలమ్మ వదిన అన్న భార్య చిన్నంగా ఇంకెట్టా పరువు పోయింది అన్న, నువ్వు ఎట్ట ఇంటికి వచ్చి పోతున్నావు కదా, పరువు పోయింది, ఇంకా పోయిన పరువు ఎట్టా పోయింది అందరు తెలిసిపోయింది కాబట్టి వివాహం చేస్తామని చెప్పి ముసలమ్మకి వివాహం చేస్తారు. అప్పుడు ముసలమ్మ కొడుకు వయసు ముసలమ్మకి వివాహం చేసేదారు 16-17 సంవత్సరాలు. చూడండి ఇంక వాడు ఎట్టుంటుందో వాడు బాధ. ఇంకా తర్వాత ముసలమ్మ దగ్గర ఉండాలంటే ఇది చిన్నతనం. ఎందుకు నాన్నగాని వాడిని నాన్న అని పిలవాలంటే అట్ట పిలుస్తాడు, వీడు పిలవడు కదా. చిన్నప్పటి నుంచి నాన్న రూపాన్ని వాడు మైండ్లో పెట్టుకుని ఉన్నాడు. ఇంకా అక్కడ ఒక 6 నెలలు ముసలమ్మ దగ్గర ఉండేసరికి ముసలమ్మ విధానం కొడుకు నచ్చల. కానీ అక్క కొడుకు ముసలమ్మ దగ్గర ఉన్నాడు, పిన్నికి సపోర్ట్ చేస్తున్నాడు కాబట్టి అక్క పిల్లకాయలని బాగా సాగుతుంది ముసలమ్మ. అక్క పిల్లకాయలు వాళ్ళు సపోర్ట్ పెట్టుకుంది, ఎందుకంటే నా కొడుకు నాకు ఇప్పుడు కుదరదు, వీడు కొంచెం మొండిగా ఉంటాడు, పెడగా ఉంటాడు. ఇంకా ఒకరోజు ఏం జరిగిందంటే ముసలమ్మ కొడుకు ఇట్నే ప్రశ్న, ఇంకా వీడు ఎక్కడ పనికి పోయినా ఏ పనికి పోయినా ఏంది మీ అమ్మ రెండో పెళ్లి చేసుకుందా అంటే ఈడేమో వీడి తండ్రి పేరు చెప్పుకుంటున్నాడు. అక్కడికి వచ్చేసరికి అతను ఎవరంటే నాన్నని ఈడు అనలేడు. కానీ మీ అమ్మ మీ నాన్న అని అంటుంటే ఈడి కలక్ కలక్ అంటుంది. ఇంకా అక్కడ ఉండలేకపోయాడు. అందరు అడుగుతుంటారు. ఇంకా అక్కడ ఏ పనికి పోయినా వీడు పని చేయలేకపోయాడు, చదువుకోలేకపోయాడు. వీడి జీవితం పూర్తిగా డ్యామేజ్ కావడానికి కారణం ముసలమ్మ. కానీ సమాజానికేమో వీడు గాలోడని ముసలమ్మ అక్క పిల్లకాయలు అక్క మిగతా వాళ్ళందరూ గాలోడి కింద వీడి మీద ముద్ర వేసారు. ముసలమ్మ కొడుకుని గాలోడి కింద ముద్ర వేసేసారు. ఇంకేం చేస్తాడు పాపం వాడు, చచ్చిపోదామని ఎలుగు బిల్లలు మింగాడు, ట్యాబ్లెట్లు మింగాడు. ఎట్లా వాడి ప్రాణం పోలా, బతికాడు. బతికిన తర్వాత ఇంకా అలర్ట్ చేయబోయింది ముసలమ్మ, నువ్వు మత్తు బిళ్ళలు మింగుతావా అది చచ్చిపోమని తిట్టింది కూడా ఆమె, నువ్వు పోతే నాకు అడ్డం పోయిందిరా చచ్చిపోరని తిట్టింది. ఇంకా ఈ కొడుక్కి బాగా ఆలోచన చేసి ఎన్ని అనుకున్నా మా తాత నాయనమ్మ వాళ్ళ పెద్ద కొడుకు కొడుకుని కదని చెప్పి ముసలమ్మకి దండం పెట్టి ఇంక నీ దగ్గర నేను ఉండలేనమ్మా అని చెప్పి వాళ్ళ తాత నాయనమ్మ దగ్గరికి వచ్చేస్తాడు ఆ పిల్లవాడు. వచ్చేసి ఇంక అక్కడ అయితే తాత నాయనమ్మ మంచివాళ్ళు, బాబాయిలు కూడా మంచివాళ్ళే, కానీ పెద్ద బాబాయ్ కొంచెం డ్రింకరు, అతనితోటి సమస్య. చిన్న బాబాయ్ మంచివాడు, మేనత్త విలను, కానీ ఏం ప్రమాదకరం కాదు. మనం మోసపోతే మోసం చేసింది. వాళ్ళిద్దరూ ఏం ప్రమాదకరం కాదు, కానీ తాత నాయనమ్మ సపోర్ట్ పిల్లవాడికి బాగుంది. చిన్న బాబాయ్ వాళ్ళ నాన్న చిన్న తమ్ముడు, ఇతనికి అతనికి పెద్ద వయసు తేడా లేదు కాబట్టి అతని దగ్గర పని నేర్చుకుంటా తాత నాయనమ్మకి కావాల్సిన సేవలు చేసుకుంటూ పొలంలో పనిచేస్తూ వాళ్ళ మెప్పు పొందాడు. 17 సంవత్సరం నుంచి అబ్బాయి అంటే 14 సంవత్సరాల నుంచి చదువు మనకాంచి ఇటు అటు తిరుగుతున్నాడు. ఇంకా ఫైనల్గా ఇక్కడికి వచ్చేసాడు. ఇంక నీకు నాకు సంబంధం లేదు, నీ సావు నువ్వు సావు, నా సావు నేను చేస్తాను. వాళ్ళ అమ్మతో ముసలమ్మతో తెగదెంపులు చెప్పి చేసుకొని ఈ పిల్లవాడు తాత నాయన దగ్గర రావడం జరిగింది. ఇంకా అక్కడి నుంచి ఇంక ఈ స్టోరీ ఇంతవరకు ఇది అసలు స్టోరీ. అంటే ముసలమ్మ కొడుకు మీద ఎందుకు పగబట్టింది అనే దానికి ఇంకా స్టోరీ ఉంది. రేపు పెళ్లి చూపుల స్టోరీ చెప్తాను. ఆ తర్వాత జరిగే పరిణామాలు, మనవరాల జీవితానికి పాడవడానికి కారణం, కొడుకు జీవితం పాడవడానికి కారణం, మెయిన్ విలన్ ఎవరు అనేది ముసలమ్మే. ఎందుకు ముసలమ్మకి ఇలాంటి ఆలోచన కలుగుతుంది అనే దానికి, మిగతా వాళ్ళందరికీ ఇది కొడుకు పడిన వాళ్ళందరికీ ఎందుకు సపోర్ట్ చేస్తుంది అనే దానికి కూడా పూర్తి వివరణ స్టోరీ వస్తుంది. ఇది పెళ్లి చూపులు లో అవతల వాళ్ళ చేతిలో ముసలమ్మ కొడుకు మోసపోవడానికి ప్రధానమైన కారణం ముసలమ్మ లోపాలు, ముసలమ్మ జాతకం బాగలేకపోవడం, అది దాని ప్రభావం కొడుకు కోడలు పిల్లల మీద కూడా చూపించడం కారణం. అంటే పెద్దవాళ్ళు తప్పు చేస్తే పిల్లల జీవితాలు ఎలా నాశనం అయిపోతాయి అనేదానికి ఉదాహరణ. కుటుంబం స్మాష్ అయింది. మీ కుటుంబ యజమాని తప్పు చేస్తే కుటుంబం నాశనం అయిపోయింది, గ్రామ పెద్ద తప్పు చేస్తే గ్రామం నాశనం అయిపోయింది, దేశ పెద్ద తప్పు చేస్తే దేశమే నాశనం అయిపోయింది. ఇది మన పెద్దవాళ్ళు చెప్పేటువంటి ఇది. ఈ కుటుంబాలు నాశనం కావడానికి కారణం కుటుంబ పెద్దల లోపమే. వాళ్ళ అనాలోచిత నిర్ణయాలు వాళ్ళ పిల్లల మీద పడతాయి. అటు పిల్లలను భర్త చనిపోయినప్పుడు ఎమ్మటనే వేరే వివాహం చేసుకోకపోవడం ముసలమ్మ తప్పు. అది వాళ్ళ కొడుకుని వాళ్ళ తాత నాయనమ్మకి అప్పచెప్పకపోవడం రెండో తప్పు. అటు కాకుండా ఇటు కాకుండా కొడుకుని అటు కాకుండా ఇటు కాకుండా చేసి, అంటే పూర్తి బాధ్యత తీసుకోకుండా అటు వదిలిపెట్టకుండా వాడిని గాలోడి కింద చేసింది. సమాజం చేత గాలోడు అనిపించి గాలోడిని చేసి తను పాపం తన నటన గడుపుకుంటా ఉన్నదే ముసలమ్మ. ఇక్కడ మెయిన్ విలన్ ముసలమ్మ. ముసలమ్మ వల్ల కొడుకు జీవితం అనేది పూర్తిగా నాశనం అవడం 100% కరెక్ట్. ఈ మాట అన్నా చాలా మందికి నచ్చదు. మిగతా స్టోరీ చెప్పాలంటే పెళ్లి చూపులు, నెక్స్ట్ పెళ్లి చూపులు వచ్చినప్పుడు ముసలమ్మ అక్క కొడుకులు ఏ విధంగా ఇతని రంగంలో నుంచి పక్కకి వెళ్ళారు, పెళ్లి చూపులు అయిపోయిన తర్వాత పప్పు అన్నప్పుడు అనేది స్టోరీ చూడండి, కంటిన్యూ చూడండి, చాలా ఇంట్రెస్ట్గా ఉంటుంది. ఎందుకంటే ఈ చాలామంది జీవితాలు తెలియక దబక్కన అవతల వాళ్ళ మీద రాళ్ళు వేస్తుంటారు. అసలు దానికి కారణం ఎవరు అనేది పూర్తి వివరాలు తెలియాలంటే మొత్తం అసలు కథలోకి వెళ్ళేటప్పుడు పిట్ట కథ చూడాలి మన సినిమాలో మాదిరిగా. ఈ కథ ఈరోజు ఇది పెట్టడం జరిగింది. ఈ వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. ఈ కథ నా కథ కాదు, ఒక ముసలమ్మ కథ. మోసపోయిన ముసలమ్మ, ముసలమ్మ కొడుకు, మనవరాలు పెళ్ళి, ఇది కథ. Thank you. మా వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి, సపోర్ట్ చేయండి. Thank you, bye bye.